హాయ్ అండి, నేను మీ Jyoshna handlooms సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna handlooms. అండ్ ఈరోజు చూసుకుంటే టూ టైప్ ఆఫ్ మోడల్స్ తీసుకొచ్చానండి. మీకు లో ప్రైస్ చూసుకుంటే త్రిబుల్ నైన్కి అందిస్తున్నానండి. యాక్చువల్లీ ప్రైస్ చూసుకుంటే థర్టీన్ హండ్రెడ్ అండి. మీకు త్రిపుర సిల్క్ శారీస్ అండి. పోచంపల్లి బార్డర్ వస్తుందండి అండ్ ప్లెయిన్ బార్డర్ ఉన్నాయండి. అదేవిధంగా లంగావోణి ప్లెయిన్ ఉంటుందండి, లంగావోణి చెక్స్ ఉంటుందండి. Four type of different designs ఉంటాయండి. అందులోనే ఆఫర్ కలెక్షన్గా మీకు జస్ట్ త్రిబుల్ నైన్కి అందిస్తున్నా అండి. అదేవిధంగా మీకు ఒరిజినల్ కుప్పడం శారీస్ అండి. ఈ ప్రైజెస్ చూసుకుంటే మీకు actually four thousand five hundred అలా ఉంటుందండి. మీకు ఆఫర్లో టూ ఫైవ్ ఫోర్ ఫోర్ నైన్కి అందిస్తున్నానండి. రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. మీకు జస్ట్ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. టూ టైప్ ఆఫ్ మోడల్స్ కూడా ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే చూసొచ్చండి. మీరు క్లియర్గా చూసే ముందు ఇవన్నీ కూడా ఒక సైడ్కి అయితే పెట్టేద్దామండి. ప్రతిదీ కూడా క్లియర్గా అయితే ఓపెన్ చేస్తాను. అదేవిధంగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల నేను మరెన్నో వీడియోస్ అయితే ఇటువంటి మీకు ఆఫర్ కలెక్షన్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. అండ్ మన కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు సైడ్కి అయితే పెట్టేద్దామండి శారీస్ అన్నీ కూడానే. శారీస్ అన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేసానండి. ఇప్పుడు క్లియర్గా మీకు స్టార్టింగ్ ప్రైస్ అయితే చూసేద్దామండి. యాక్చువల్లీ ప్రైస్ చూసుకుంటే థర్టీన్ హండ్రెడ్ అండి ఈ శారీస్. మీకు నా నా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ శారీస్ అయితే వస్తాయండి. పళ్ళు ఈ కలర్ వస్తుందండి. మీకు కుర్చీళ్ళు వచ్చేసి మీకు ఈ విధంగా బ్లాక్ అయితే వస్తుందండి, లంగావోని స్టైలు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కుర్చీళ్ళు వచ్చిన కలరే మీకు బ్లౌజ్ కూడా వస్తుందండి. మీకు ఆల్రెడీ విత్ ట్యాజిల్స్తో వచ్చిందండి. ఇది అయితే కనుక మీకు జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమే అండి. మీకు ఆఫర్లో అందిస్తున్నామండి ఇవన్నీ కూడానే. మీకు మీకు మిస్టేక్లు గట్రా ఏమీ కాదండి. ఆఫర్లో నేను తగ్గించి ఇవ్వడం జరుగుతుందండి. నా దగ్గర ఉన్నంత స్టాక్ మట్టుకు మీకు లిమిటెడ్ స్టాక్గా ఉంటాయండి ఇవైతే కనుక. ఆఫర్లో ఇచ్చే శారీస్ అండి ఇవన్నీ. మీకు four type of different designs అండి మీకు ఇవి ఈ రేట్లో త్రిబుల్ నైన్లో. అండ్ ఇది చూసుకుంటే మీకు త్రిపుర సిల్క్లోనే గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా పోచంపల్లి బార్డర్ వచ్చి వస్తుందండి. ఇది కూడా త్రిబుల్ నైన్ మాత్రమే అండి. మీకు single colours, single different designs ఉంటాయండి ఇందులోనే. మీకు మీకు ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి. చాలామంది టీవీలో చూస్తున్నారు, అది చాలా సంతోషం అండి. మీకు క్లియర్గా క్వాలిటీ కావడం క్వాలిటీ కనపడుతుందని చెప్తున్నానండి మళ్ళీ మళ్ళీ. అంటే మీరు టీవీలో చూడడం వల్ల మీకు క్లియర్గా మెటీరియల్ ఏంటనేది అన్నీ క్లియర్గా తెలుస్తాయి. ఇది కూడా మీకు లంగావని స్టైలే అండి. కుర్చీలు వచ్చేసి బ్లాక్ వచ్చిందండి. కుర్చీలకి ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందండి. బాడీ కలర్ చూసుకుంటే మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి. మీకు చెక్స్ మీకు చెక్స్లో కూడా ఉందండి ఈ మోడల్లోని. ప్రైస్ చూసుకుంటే జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమే అండి, ఆఫర్ ప్రైస్ అండి ఇవైతే కనుక. అండ్ మరో కలర్ చూసుకుంటే మీకు బాడీ కలర్ వచ్చేసి పింక్ వచ్చిందండి. కుచ్చిళ్ళలో చూసుకుంటే మీకు పళ్ళు బ్లౌజ్ పళ్ళు అండి ఇదైతే కనుక. కుచ్చిళ్ళలో చూసుకుంటే హ్యాష్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అయితే కనుక. బ్లౌజు కూడా మీకు హ్యాష్ కలర్ వస్తుందండి, లంగావోణి స్టైలు. మీకు రిఫరల్ పిక్ కూడా ఎలా వస్తుంది అన్నది చాలా మందికి తెలియదు. రిఫరల్ పిక్ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి, ఒక ఇమేజ్ పెడతాను మీకు. అండ్ ఇది చూసుకుంటే మీకు పోచంపల్లి బార్డర్లోనే మరొక కలర్ అండి ఇది.
చూడొచ్చండి. పళ్ళు బ్లూ వచ్చిందండి. పళ్ళు ఏదైతే వచ్చిందో అది బ్లౌజ్ అయితే వస్తుందండి, పళ్ళు కలరే. చాలామంది బ్లౌజ్ చూపించలేదు అంటున్నారండి, ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా రెండు వైపులా కూడా సమానం పోచంపల్లి బార్డర్ వస్తుందండి, రెండు వైపులా కూడానే. అండ్ ఇది వచ్చేసి మీకు లెజెండ్ చెక్స్ అంటారండి. ఇది మీకు అవన్నీ కూడా ఆఫర్లో అందిస్తున్నానండి చాలా తక్కువ ధరకే. చూడొచ్చు, బాడీ వచ్చేసి చెక్స్ వస్తుందండి, కుచ్చిళ్ళు వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. కుచ్చిళ్ళలోకి ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందండి, అంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి మీకు. బాడీ వచ్చేసి చెక్స్ వస్తుంది అనమాట అండి. మీకు ఇది లెజెండ్ మోడల్ అంటారండి. బాగా ఉప్పాడలో ఉప్పాడ పట్టులో బాగా మో రన్ అయిందండి ఆ మోడల్ అయితే కనుక. ఆ రిఫరల్ పిక్ కూడా మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి, ఎలా వస్తుంది ఏంటన్నది క్లియర్గా మీకు ఒక మోడల్ అర్థం అవడం కోసం నేను స్క్రీన్ మీద ఒరిజినల్ ఇమేజ్ కూడా, అంటే కట్టుకుంటే ఎలా వస్తుంది అన్నది కూడా పెట్టడం జరుగుతుంది. చూడొచ్చు మీరు క్లీన్ క్లియర్గా స్క్రీన్ మీద. ఇది వచ్చేసి మీకు బాడీ కలర్ వచ్చేసి చెక్స్ వస్తుందండి, బ్లూ అండ్ పింక్. అండ్ కుచ్చిళ్ళు వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చిందండి, క్రీము. బ్లౌజ్ చూసుకుంటే క్రీమే వస్తుందండి, సేమ్ కలరు. లెజెండ్ అంటారండి ఈ మోడల్ పేరు. ఉప్పాడపట్టులో చాలా రన్ అవ్వేయండి ఇవి. ఇప్పుడు ప్రజెంట్ త్రిపుర సిల్క్లో ఆఫర్గా అందించామండి. ఇది అయితే కనుక మీకు ప్రైజు జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమే అండి. చూడొచ్చండి, మీకు బాడీ చెక్స్ అండి. అండ్ మీకు కుర్చీలు చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు బ్లాక్ వస్తుందండి, కుచ్చిళ్ళు బ్లాక్ వస్తుందండి, బ్లౌజ్ బ్లాక్ వస్తుందండి. ఏ శారీ అయినా కానీ మీకు త్రిబుల్ నైన్ మాత్రమే అండి. ఇప్పుడు మీకు ప్రజెంట్ చూపించి అన్నీ కూడానే. ఇది మెరూన్ కలర్ అయితే వచ్చిందండి. మెరూన్ కలర్లో మీకు పళ్ళు బ్లౌజు చూసుకుంటే బ్లూ అయితే వచ్చిందండి, పళ్ళు పాటు బ్లూ అయితే వచ్చిందండి. అండ్ మళ్ళీ పళ్ళుకి ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఏ శారీ అయినా మీకు జస్ట్ మీకు త్రిబుల్ నైన్ మాత్రమే అండి. యాక్చువల్లీ ప్రైస్ మేము పదమూడు వందలు సేల్ చేస్తామండి. త్రీ హండ్రెడ్ ఆఫర్ శారీస్ అంటే హ్యాండ్లూమ్లో ఇంతకంటే తగ్గించి పాసిబిలిటీ ఉండదండి. చిన్న చిన్న మిస్టేక్లు ఏమన్నా ఉంటే నేను వేవర్ దగ్గర తగ్గించి తే తేవడం వల్ల మీకు తగ్గించి పోస్ట్ చేస్తున్నానండి. ఇవి నా దగ్గర ఆల్రెడీ థర్టీన్ హండ్రెడ్కి చాలామంది తీసుకొని ఉండే ఉంటారండి. తీసుకున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి, నేను తీసుకున్నానని చెప్పేసి. చూడొచ్చండి, పళ్ళు అయితే రెడ్ వచ్చింది, శారీ మొత్తం ఈ కలర్ అయితే వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పళ్ళుకి ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ అయితే వస్తుంది, చూడొచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
త్రిబుల్ నైన్ మాత్రమే అండి. ఏ శారీ అయినా కానీ మీకు ఇప్పుడు ప్రజెంట్ చూపించే అన్నీ కూడానే మీ ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. స్క్రీన్ మీద నెంబర్ కూడా మెన్షన్ చేస్తానండి. శారీ తాలూకు నెంబర్ అండి. అంటే మేము ఒక కోడ్ కింద నెంబర్ పెడతామండి ప్రతి మోడల్కి కూడా శారీకి. ఆ నెంబర్ మీకు తక్కువని మీరు అడిగిన వెంటనే నేను చెప్పడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నెంబర్ మెన్షన్ చేస్తామండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి, చూడొచ్చు, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా గ్రీన్ అయితే వచ్చిందండి. ప్లెయిన్ బార్డర్ అండి, ఇది ప్లెయిన్ జెరీ బార్డర్ వస్తుందండి. త్రిబుల్ నైన్ మాత్రమే అండి. ఇందులో ఏ శారీ అయినా ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అదేవిధంగా మీకు ఎల్లో కలర్ వచ్చిందండి, ఇది కూడానే పళ్ళు బ్లౌజు పింక్ అయితే వస్తుందండి. పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. జస్ట్ ఏడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి ఈ శారీ కూడా మీకు. వీటిలో కలర్స్ అన్నీ క్లియర్గా చూపిస్తున్నాండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, డిస్పాచ్ చేస్తామండి. అడ్రస్ అడుగుతున్నారండి. అడ్రస్ వచ్చేసి మా తాడిపర్తి అండి, గొల్లప్రోలు మండలం. మీకు అన్నవరానికి అయితే ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. కాకినాడకు వచ్చేసి ముప్పై కిలోమీటర్లు వస్తుందండి. అలాగే రాజమండ్రికి డెబ్బై కిలోమీటర్లు వస్తుందండి. వైజాగ్కి వచ్చేసి నూట నలభై కిలోమీటర్లు వస్తుందండి. అడ్రస్ చెప్తలేదు, ఫేక్ కాకపోతే ఏంటి వ్యూస్ కోసమే అంటున్నారండి. వ్యూస్ కోసం వీడియో చేస్తలేదండి, నా బిజినెస్ కోసం వీడియో చేసుకుంటున్నానండి నేను. ఫోర్ డేస్కి త్రీ డేస్కి ఒక వీడియో అయితే వస్తుందండి మీకు, చూడొచ్చు. ఇది కూడా లంగావోణి శారీ అండి. కుచ్చిళ్ళు వచ్చేసి బ్లూ వస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా బ్లూ అయితే వస్తుందండి. ఇది ఫేక్ ఛానల్ గట్రా కాదండి మాది. ఫేక్ ఛానల్ అయితే మీకు డబ్బులు పోయి ఉండాలా. మీకు నా నేను లాస్ అయిపోయానని ఎవరు కూడా నాకు నా ఛానల్లో బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టరండి. ఇన్ కేస్ మెటీరియల్ నచ్చకపోవచ్చు ఒక్కొక్కరికి, అందరిని అందరికీ అన్ని మోడల్స్ నప్పించలేమండి. అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి అయితే ఉంటుందండి. వాళ్ళకి వాళ్ళకి పలానా చీర నచ్చుద్దని మేము చెప్పలేమండి. అది కూడా అడిగితే నచ్చిందా నచ్చకపోతే రిటర్న్ తీసుకుంటారా అంటే దాన్ని క్లియర్గా నేను చెప్తానండి. అది కూడానే సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఒక ప పది మంది ఫ్రెండ్స్ ఉంటారండి. పది మందిలో తొమ్మిదికి నచ్చుద్ది, అందులో ఒక్కరికి నచ్చదండి. ఆ ఒక్కరి కోసం కన్విన్స్ అయిపోయి బ్యాక్ చేయడానికి చూస్తారండి శారీ. అలా ఉంటుంది అన్నమాట అండి. అంటే మీకు మనసుకి నచ్చింది కానీ మీ ఫ్రెండ్లో ఎవరో ఒకరికి నచ్చకపోవచ్చు, దానివల్ల ఆ చీర రిటర్న్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అలా ఉంటుందండి. అలాగ అనుకున్న వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా వచ్చి చూడొచ్చండి. చూడండి, ఇది వచ్చేసి క్రీమ్ వచ్చిందండి కుచ్చిళ్ళు. శారీ మొత్తం బాడీ చెక్స్ వస్తుందండి. లెజెండ్ మోడల్ అండి ఇది అయితే కనుక.
అలాగే మీకు ఒక ఫైవ్ పర్సెంట్ కలర్ డిఫరెన్స్ కూడా ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే మీ మేము వీడియో అన్నది ఎవరన్నా కూడా లైట్ ఫోకస్లో చేస్తారండి, నేననే కాదు ఎవరైనా కానీ. మీరు వితౌట్ లైట్లో ఫోటో పెడతారండి, వితౌట్ లైట్లో ఫోటోకి లైటింగ్లో ఉన్న ఫోటోకి ఒక ఫైవ్ పర్సెంట్ కలర్ డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మీ కెమెరాతోటి మా కెమెరాతోటి కంపేర్ చేసుకుంటే ఎంత తేడా వస్తుందో ఆ తేడా మాత్రం ఉంటుంది మేడం, అంతకంటే తేడా ఉండదండి. చూడొచ్చండి. ఇది వచ్చేసి పళ్ళు పార్టు, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఆనంద్ కలర్ వచ్చిందండి. ఇది ఇది వచ్చేసి సింగిల్ కలర్ అండి కాంబినేషన్. ఇది లంగావోణి స్టైల్ కాదు. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్, స్క్రీన్ షాట్ మీద నెంబర్ కూడా ఉంటుందండి. ఆ నెంబర్ని బట్టి పలానా నెంబర్ కావాలంటే వెంటనే మీకు ఉందా లేదా చెప్పేయగలమండి. అండ్ మనం నెక్స్ట్ కుప్పడం శారీస్లో కూడా వెళ్ళిపోదామండి. మన నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి. ఒరిజినల్ కుప్పడం అండి ఇవి అయితే కనుక మీకు యాక్చువల్ ప్రైస్ చూసుకుంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా ఉందండి ఒరిజినల్ ప్రైస్. మీకు ఆఫర్లో జస్ట్ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తుందండి. చూడొచ్చు, శారీ మొత్తం కూడా మీకు ఫుల్ వీవింగ్ చెక్స్ అయితే వస్తుందండి, zari weaving checks. And sari మొత్తం కూడా చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. మీకు కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. మీకు పళ్ళుకి ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ అయితే వస్తుందండి. కుప్పడం ఒరిజినల్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ శారీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఇందులో ఇందులో అయితే ఒక ట్వంటీ ఫోర్ శారీస్ వరకు చూపిస్తున్నానండి ఈ వీడియోలోనే. Twenty four sarees, twenty four different colours అండి ఇవి అయితే కనుక. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు జస్ట్ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి ప్రైజెస్ అయితే కనుక. మీకు చూడొచ్చండి, రెడ్ కాంబినేషన్ అండి ఇది. రెడ్ వచ్చిందండి కలర్ అయితే కనుక. మీకు పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ పార్ట్ అండి ఇది అయితే కనుక బ్లౌజు. అండ్ పళ్ళు చూసుకుంటే ఈ విధంగా పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు. మీకు రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం అండి. Red colour, red with blue వచ్చిందండి ఇది. మీకు ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్గా ఉంటుందండి. నెంబర్స్ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాం. ప్రతి శారీకి కూడా నెంబర్ పెట్టడం వల్ల మీకు పలానా నెంబర్ అని నేను మెసేజ్ చేసేచ్చండి. స్క్రీన్ మీద నెంబర్ చూసుకొని నేను ఉందా లేదా చెప్పడం జరుగుద్దండి. అందువల్ల మీకు మీకు క్లియర్గా అర్థమైపోద్దండి. పలానా కలర్ అన్నది మీరు చెప్పడానికి ఉంటుందండి, కలర్లో నెంబర్ ఏంటి అన్నది చెప్పడానికి మాకు ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది అయితే కనుక బ్లౌజు మీకు ఇది వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు చూడొచ్చు, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. మీకు twenty four twenty four different colours వచ్చాయండి. కానీ పళ్ళు బ్లౌజు బ్లూ అండ్ పింక్ మాత్రం వస్తాయండి ఈ మోడల్కి. నెక్స్ట్ కలర్ చూసుకుంటే ఆరెంజ్ అండి. ఆరెంజ్ విత్ బ్లూ వచ్చిందండి. ఆరెంజ్ విత్ బ్లూ చూడొచ్చు, చాలా చాలా బాగుందండి. ఇది కూడా మీకు ఆరెంజ్ విత్ బ్లూ వచ్చిందండి. ఆరెంజ్ విత్ బ్లూ అండి, చాలా బాగుందండి కాంబినేషన్ అయితే కనుక. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు కలరే ప్లెయిన్ బ్లూ వచ్చిందండి. ఆఫర్గా మీకు రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఏ శారీ నచ్చినా కానీ. అండ్ గ్రీన్లోకి వచ్చేసామండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇదైతే కనుక గ్రీన్ విత్ పింక్ చూడొచ్చండి. గ్రీను చాలా బాగుందండి గ్రీన్ అయితే కనుక ఇది కూడానే. అండ్ పళ్ళు చూసుకుంటే గ్రీన్లో పింక్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ పళ్ళు కలరే మీకు ప్లెయిన్ అయితే వస్తుందండి. జస్ట్ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా మీకు స్క్రీన్ మీద నెంబర్ కూడా పెడతామండి. ఆ నెంబర్ని బట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ మరొక కలర్ చూసుకుంటే మీకు బ్లాక్ బ్లా బ్లూకి వచ్చేసి మీకు క్రీమ్ వచ్చిందండి. క్రీమ్ బాడీ వచ్చిందండి ఇది చూడొచ్చు. అండ్ శారీ మొత్తం కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడానే. మీకు చెక్స్ బిగ్ చెక్స్ కింద అయితే వచ్చాయండి ఈ శారీస్ అన్నీని. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి. ఆ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ అని పెడితే ఇవన్నీ ఇమేజెస్ కూడా వచ్చేస్తాయి. నెంబర్ని బట్టి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని బట్టి మీరు బుక్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా మీకు డిస్పాచ్ అయితే చేసేస్తామండి వెంటనే. వీడియో పెట్టిన ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్కి పిక్స్ అయితే వస్తాయండి గ్రూప్లోని, నా ఫాలోవర్స్ అందరికీ కూడాను వాట్సాప్ గ్రూప్లో వస్తాయండి. ఇంకా చాలామందికి విధానం అయితే తెలియలేదండి. అంటే ఇవి వీడియోస్ అయితే పెడుతున్నారు కానీ దీనికి గాను రిప్లై ఇస్తలేదు అది ఇది అంటున్నారండి. రిప్లైలు ఖచ్చితంగా ఇస్తున్నా ఇస్తానండి. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి వెంటనే రెస్పాండ్ అవుతానండి. డిస్పాచ్ కూడా చేసేయడం జరుగుద్దండి. తీసుకుని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. తీసుకున్న వాళ్ళు తీసుకున్నానని కామెంట్ అయితే చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోద్దండి. ఇవన్నీ కూడా మీకు twenty four twenty four different colours అండి. ఇవన్నీ ఫ్రెష్ స్టాక్ అండి, ఎటువంటి మిస్టేక్లు కాదండి. మీకు ఫ్రెష్ స్టాకు ఆఫర్లో అందిస్తున్నానండి. రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి ఏ శారీ అయినా కానీ. ఇది రేర్ కలర్ కాంబినేషన్స్ అండి, నిజంగా రేర్ కలర్ అండి ఇది, చాలా బాగుందండి కలర్ కాంబినేషను. పళ్ళు బ్లౌజు బ్లూ అయితే వచ్చిందండి. చెక్స్ శారీ మొత్తం చెక్స్ అయితే వస్తుందండి. బార్డర్ చూసుకుంటే ఒక టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. వెయిట్ చూసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వెయిట్ అయితే వస్తుందండి. మీరు లైక్ చేయడం వల్ల నెక్స్ట్ వీడియో ఫాస్ట్గా పెట్టడానికి నేను నాకు కొద్దిగా బూస్టప్ కింద ఉంటుందండి మీరు పెట్టే లైక్. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల నాకు నెక్స్ట్ వీడియోకి అది కొద్దిగా సపోర్ట్గా ఉండడం జరుగుతుందండి. అందువల్ల కొద్దిగా సపోర్ట్ చేయండి. బాటిల్ గ్రీన్ అయితే వచ్చిందండి ఇది, బాటిల్ గ్రీన్ విత్ పింక్ అండి పళ్ళు బ్లౌజుని. చెక్స్ శారీ మొత్తం చెక్స్ అయితే వస్తుందండి, చూడొచ్చు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఇది అయితే కనుక. అండ్ మరొక కలర్ కాంబినేషన్ చూసుకుంటే ఆనంద్ విత్ బ్లూ వచ్చిందండి ఇది, ఆనంద్ కలర్ బ్లూ అండి పళ్ళు బ్లౌజుని చూడొచ్చండి. శారీ మొత్తం కూడా చెక్స్ అయితే వచ్చింది. పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే బ్లూ వచ్చిందండి. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడానే చూడొచ్చు. రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఆనంద్ విత్ బ్లూ కలర్ అండి పళ్ళు బ్లౌజుని.
ఇది మీకు చూసుకుంటే మీకు డార్క్ క్రీమ్ షేడ్ వచ్చిందండి కలరు. పళ్ళు బ్లౌజు యథావిధిగా పింక్ అయితే వచ్చిందండి. ప్రైజు రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎంత మంచి చీరలు అయితే ఇస్తున్నా అండి. ప్యూర్ హ్యాండ్లూము. గమనించండి, మీకు నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫర్దర్గా నెక్స్ట్ పెట్టే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటేనే. అందువల్ల మీరు ఫాస్ట్గా నేను వీడియో ఏ టైంకి పెడుతున్నానో చూసేయచ్చు. చూసిన వెంటనే మీరు ఆర్డర్ చేయొచ్చండి. చూడొచ్చండి, చాలా చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. పింక్ వచ్చింది పళ్ళు బ్లౌజుని. మీకు కం లైట్ ఫోకస్ వల్ల రెడ్ కింద కూడా కనిపించవచ్చండి, కానీ పింక్ అండి ఇది, రెడ్ కాదండి. నేను చూపించినవన్నీ కూడా మీకు పింకే వస్తాయండి పళ్ళులు, అండ్ రెడ్ రెడ్ అయితే కాదండి. చూడొచ్చండి, గ్రీన్ విత్ పింక్ వచ్చిందండి ఈ శారీ. పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే పింక్ వస్తుందండి. శారీ మొత్తం కూడా చెక్స్ అండి. క్లియర్గా చూడొచ్చండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడానే. ఫ్రెష్ స్టాక్ అండి. మీకు ఇవి ఫోల్డ్ చేయకుండా చూపిస్తున్నాను అండి, మీకు ఫోల్డింగ్ చేసి పంపిస్తామండి మ్యాక్సిమం. చాలా చాలా మంచి కలర్స్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడానే. ఇది కూడా గ్రీన్లోనే మీకు బ్లూ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఇది అయితే కనుక గ్రీన్ కలర్ శారీ అండి, బ్లూ పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందండి. రిచ్ పళ్ళు ఉంటుందండి ప్రతి శారీకి. మీరు స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే ఇవన్నీ కూడా ఇమేజెస్ అయితే వచ్చేస్తాయండి. వ్యూవర్స్ దగ్గర మేము ఎంత తగ్గించి తెస్తే అంత తగ్గించి మీకు ఇవ్వడం జరుగుతుందండి. బిఫోర్ వీడియోలో టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఆఫర్ కలెక్షన్ పెట్టానండి. ఏ ఏ చీర అడిగినా లేదంటున్నారో అని చాలామంది అడుగుతున్నారండి. లేనిది లేదనే కదండి చెప్తాం. గమనించండి నన్ను నన్ను ఒకసారి లేని చీర లేదని చెప్పకపోతే అమౌంట్ వేసుకొని ఉందని చెప్పి రెస్పాండ్ అవ్వకపోవడం కరెక్టా, లేని చీర లేదని చెప్పడం కరెక్టా అన్నది కూడా ఒకసారి ఆలోచించండి. అయిపోయిన చీర అయిపోయిందని చెప్తామండి, మళ్ళీ వస్తాయండి, రాగానే నీకు మీకు మెసేజ్ చేస్తానండి అని చెప్తున్నానండి. ఇంకా అయిపోయింది అంటున్నారు, అయిపోయినప్పుడు వీడియో ఎందుకు పెట్టడం అంటారండి. సింగిల్ శారీ వచ్చినప్పుడు వెంటనే తీసుకుంటున్నారండి. తీసుకోవడం వల్ల అయిపోతే ఏమవుతుందండి? నెక్స్ట్ వీడియోలో మీరు మళ్ళీ చూడొచ్చండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మీకు మళ్ళీ అటువంటి శారీస్ వెంటనే బుక్ చేసుకోవచ్చండి. కొరియర్ చేస్తామండి ఏ శారీ అయినా కానీ. చూడొచ్చండి, మీకు బ్లూ అయితే వచ్చింది ఈ శారీ. శారీ మొత్తం బ్లూ వచ్చిందండి, పళ్ళు బ్లౌజ్ పింక్ అయితే వచ్చిందండి. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే కనుక.
మన నెక్స్ట్ కలర్ చూసుకుంటే ఆరెంజ్ విత్ బ్లూ అండి. ఇది మీకు శారీ మొత్తం కూడా బ్లూ అయితే వచ్చింది, గ్రీ ఆరెంజ్ అయితే వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే బ్లూ వస్తుందండి. చాలా చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. మీకు రిచ్ పళ్ళు వస్తుందండి ప్రతి శారీకి. నేను చూపించిన శారీస్లో అయితే మీకు ప్రతిదీ కూడా మీకు పళ్ళు బ్లౌజు బ్లూ కానీ పింక్ కానీ ఉన్నాయండి. ఇవి మీకు బెస్ట్ కలర్ అండి ఇది అయితే కనుక. క్రీము ఎంతమంది లైక్ చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి కలర్ కాంబినేషను. మీకు ఏ శారీ నచ్చినా మీ ఫేవరెట్ కలర్ అయి ఉంటే కనుక కామెంట్ చేసి వెంటనే బుక్ చేసుకోండి. ఇదైతే కనుక క్రీమ్ విత్ పింక్ అయితే వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. ఇది కలర్ కాంబినేషను నాకైతే నచ్చిందండి క్రీమ్ అయితే కనుక. జస్ట్ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఆర్డర్ మీరు బుక్ చేసిన రోజే డిస్పాచ్ చేస్తామండి. సిటీ అయితే వన్ ఆర్ టూ డేస్లో వచ్చేస్తుంది. విలేజ్ అయితే మాత్రం టైం పడుతుందండి. నా ఫుల్ వీడియో చూస్తే నేను అడ్రస్ అన్నీ మెన్షన్ చేయడం జరుగుతుందండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తానండి. స్క్రీన్ మీద రెండు ఫోన్ నెంబర్లు పెడతానండి. మీకు వీడియో తీసిన వీడియో అప్లోడ్ చేసిన రోజున మ్యాక్సిమం కాల్స్ అయితే అటెండ్ చేయనండి. ఎందుకంటే డిస్పాచింగ్ పార్సిల్ డిస్పాచ్ చేయడానికి, ఆర్డర్స్ బుక్ చేయడానికి ఓన్లీ వాట్సాప్ మెసేజ్లకే రెస్పాండ్ అవుతానండి. కాల్స్ చేయొద్దండి. వీడియో ఎప్పుడు అప్లోడ్ అయిందో చూసి కాల్స్ చేస్తే నేను నెక్స్ట్ డే అయితే ఖచ్చితంగా కాల్స్ కూడా అటెండ్ చేస్తానండి. వీడియో అయితే వీడియో పెట్టిన రోజు మాత్రం కాల్స్ అటెండ్ చేయనండి. ప్రతి మెసేజ్కి రెస్పాండ్ అవుతానండి. ప్రతి మెసేజ్కి రెస్పాండ్ అవుతాను, అర్థం చేసుకోండి. కాల్స్ చేయొద్దండి అసలు. షాప్ ఎక్కడని అడుగుతున్నారండి. షాప్ వచ్చేసి Kakinada district Gollaprolu మండలం తాడిపర్తి విలేజ్ అండి. తాడిపర్తి విలేజ్ చాలామందికి తెలుసండి. డైరెక్ట్గా కూడా విజిట్ చేస్తున్నారు. ఆఫర్ శారీస్ కోసం అయితే అస్సలు రావద్దండి, ఎందుకంటే పెట్టిన రోజే అయిపోతాయండి ఇవి ఆఫర్ శారీస్ అయితే కనుక. ఆఫర్ శారీస్ కోసం రావద్దండి. ఫర్దర్గా నెక్స్ట్ పెట్టే ఆఫర్ శారీస్ చూద్దాం అనుకుంటే కనుక రండి. చూడొచ్చండి, మీకు colour combinations rare colour combinations ఉంటాయండి అన్నీ కూడానే. రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి ఏ శారీ అయినా కానీ. ఫైనల్గా బ్లూ కలర్ అయితే ఉందండి, బ్లూ విత్ పింక్. ఇది కూడా మీకు మీకు శారీ మొత్తం కూడా ఆనంద్ బ్లూ వచ్చిందండి. ఆనంద్ బ్లూ అండ్ పళ్ళు బ్లౌజ్ పింక్ అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్ ఇది కూడానే. రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అండ్ నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching.